చింతకాని మండలం నాగులవంచ గ్రామంలో పూర్వంలో ఎప్పటి నుంచో వాళ్ళ సొంత భూమిలో నుంచి వాళ్ళ సొంత అవసరాల కోసం వాళ్ళకి వాళ్లే రైతులు పట్టా భూమిలో, ప్రైవేటు పట్టా భూమిలో నిర్మించుకున్న దారి, ఆ భూమి అవతల కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు పదుల ఎకరాల్లో భూములు కొని దానికి వేరే దారి ఉన్నప్పటికీ ఆ వాళ్ళు రాసుకున్న కొనుక్కున్న అగ్రిమెంట్లో ఈ దారి లేకపోయినా కూడా, ప్రభుత్వ రికార్డులో లేకపోయినా కూడా అధికారులు, గత అధికారులు, పోలీసు, రెవెన్యూ అధికారులు ఈ దారి లేదని చెప్పినప్పటికీ అక్కడ వంకాయలపాటి దాసయ్య అనే పట్టేదారు రైతు, ఎవరి జోలికి పోయే రైతు కాదు, అటువంటి రైతుల రైతు భూమిలో నుంచి దౌర్జన్యంగా రోడ్డు వేసుకొని పోతున్నారు. ఇప్పటికే వారికి దాసయ్య గారికి కోర్టు డిగ్రీ ఇచ్చింది, లోకాయుక్తలు కూడా చివాట్లు పడ్డారు అధికారులు. అయినప్పటికీ గత పది రోజుల క్రితం వాళ్ళు విత్తనాలు, పెసర విత్తనాలు వేసుకుంటే దౌర్జన్యంగా అక్కడి నుంచి మళ్ళీ పోలీసులు ఉండంగా పోలీసుల దగ్గర ఉంటే జేసీబీ పెట్టి తోకొని పోయారంటే ఇది ప్రభుత్వం ఉన్నదా లేదా అని ప్రజలకి అనుమానం కలిగే విధంగా రేవంత్ రెడ్డి గారి సమర్థవంతమైన పరిపాలనకి ఇది ఆటంకం తెచ్చే విధంగా, అక్కడున్న డిప్యూటీ సీఎం గారి భట్టి విక్రమార్క గారి మంచి పరిపాలనకి ఇబ్బంది కలిగే విధంగా పోలీస్ చర్య కనపడుతున్నది. ఇదే కాదు, గత ప్రభుత్వ ఏరియాలో ప్రభుత్వ సమయంలో మరియమ్మ అనే మహిళని చిత్తక బాది చనిపోవటానికి కారణమై అదే పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళు డిస్మిస్ అయిపోయారు. ఈ ఈ రోజు పేపర్లో వచ్చింది, అక్కడే ఆ మండలంలో పొద్దుటూరులో ఒక రైతు తన భూమిలోకి ఇతరులు వచ్చి దౌర్జన్యంగా ప్రొక్లైన్లు యంత్రాలు పెట్టి దౌర్జన్యంగా దాన్ని పాడు చేస్తే అందరికీ తెలియజేసినా ఎవరు పట్టించుకోకపోతే చివరికి తను దిక్కులేక సీఎం గారికి ఈ వీడియో పంపండి అని వీడియో చేసి చనిపోయే పరిస్థితి వచ్చింది. అంటే అక్కడ పోలీసులు, తహసీల్దార్ ఉన్నారా, ఇంకా గత ప్రభుత్వ ఏజెంట్లకి ఊడిగం చేస్తున్నారని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి ఈ వీడియో కూడా డిప్యూటీ సీఎం గారి దృష్టికి, సీఎం గారి దృష్టికి వెళ్ళే విధంగా షేర్ చేయండి. అక్కడ అధికారులు ఇంకా పాత ప్రభుత్వపు అధికారులాగానే పనిచేస్తున్నారనేది ప్రభుత్వానికి తెలియడం అవసరం అనేది నేను కోరుతున్నాను. నా పేరు KOINNI VENKANNA. నా phone number eight nine eight five eight four seven six three four. నమస్తే.